నా పేరు శ్రవణ్ కుమార్, ఎర్రవెల్లి గ్రామం. నేను ఇందిరమ్మ కమిటీ మెంబర్ను. పది సంవత్సరాల నుంచి ఎర్రవెల్లి గ్రామంలో ఇందిరమ్మ పది సంవత్సరాల నుంచి ఎర్రవెల్లి గ్రామంలో ఇల్లు అనేటి ఇప్పటి వరకు లేవు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజాపాలనలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం గౌరవ మంత్రివర్యుల ఆదేశాల మేరకు ఎర్రబెల్లి గ్రామానికి ఇరవై ఎనిమిది ఇరవై నా ఇరవై నాలుగు ఇండ్లు వచ్చినాయి. అందులో భాగంగా ఇవాళ ఆరు ఇండ్లకు ముగ్గులు వేయడం జరిగింది. నిన్న ఒక ఆరు ఇండ్లకు ముగ్గులు వేయడం జరిగింది. గౌరవ మంత్రివర్యుల ఆశీస్సులతో ఎర్రవెల్లి గ్రామంలో ఇంకొక ముప్పై నలభై యాభై ఇండ్లు తీసుకువచ్చి ఎర్రవెల్లి గ్రామాన్ని పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్లస్ అధ్యక్షులు, మంత్రి గారి ఆశీస్సులతో, పార్టీ ఆశీస్సులతో ఎర్రవెల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు పేదవారికి అందరికీ లబ్ధి చేకూరే విధంగా మేము ప్రయత్నం చేస్తాం.
నా పేరు వరుణ్, ఎర్రబెల్లి గ్రామ శాఖ అధ్యక్షుని, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుని. ఈరోజు కార్యక్రమంలో భాగంగా గత పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క ఇందిరా ఒక్క ఇల్లు కూడా ఎర్రబెల్లి గ్రామానికి రాలేదు. బీందర్పల్లి మండలంలో ఒక్క ఇల్లు కూడా రాలే, వేలేరు మండలంలో కూడా ఒక్క ఇల్లు రాలే. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక పద్నాలుగు నెలలలోనే ఈరోజు వే ఒక కాన్స్టిట్యూషన్కు మూడు వేల ఇండ్లు మంజూరైనాయి, మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరైనాయి.
మూడు వేల ఐదు
ఆలో భా అందులో భాగంగానే ఈరోజు ఎర్రబెల్లి గ్రామానికి ఇరవై నాలుగు ఇండ్లు మన ఎర్రబెల్లి గ్రామానికి రావడం జరిగింది.
అందులో భాగంగా ఇరవై ఇరవై నాలుగు ఇరవై
ఇంకా కాంగ్రెస్ గవర్నమెంటు ప్రభుత్వంలో ని ఇల్లు లేని నిరుపేదలందరికీ, ఇల్లు లేని ప్రతి నిరుపేదకు కూడా ఇల్లు వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ మంత్రి గారి ఆదేశాలతో, మంత్రి గారి అనుసంధానంతో ఎర్రబెల్లి గ్రామానికి ఇంకా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు తెచ్చే బాధ్యత మా కాంగ్రెస్ కార్యకర్తలది, కాంగ్రెస్ పార్టీ మా కమిటీ మెంబర్లు అందరి బాధ్యత, అందరికీ ఆ బాధ్యత ఉంటుంది.
బాధ్యత మాది.
మరియు ముఖ్యంగా ఎవరైతే ఇల్లు లేకుండా ఉన్నారో అప్పుడు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లోనే ఎర్రబెల్లిలో ఇండ్లు ఇందిర రెండు వందల డెబ్బై ఇందిరమ్మ ఇండ్లు మంజూరు జర చేయడం జరిగింది.
రెండు వందల డెబ్బై.
అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతున్నది. ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల భాగంగా ముగ్గులు పోయడం కూడా జరిగింది. ఆ కట్టుకునే వారికి ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో వారికి బేస్మెంటు లెవెల్లో లక్ష రూపాయలు, గోడల లెవెల్లో లక్ష యాభై, స్లాబ్ లెవెల్లో లక్ష యాభై, పూర్తిగా కంప్లీట్ అయినాక లక్ష రూపాయలు ఇచ్చి వారిని గవర్నమెంటు కాంగ్రెస్ పార్టీ ఆదుకోవడానికి ఈ స్కీమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఎవరైతే ఉన్నారో ఏ రోజు ఒక ఐదు ముగ్గులు కూడా పోయడం జరిగింది. నిన్న కూడా ఐదు ముగ్గులు పోయడం జరిగింది. ఇంకా పన్నెండు రేపు ఎల్లుండి కూడా పోయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.